లేదు. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు కోడి కత్తి మాట్లాడితే పర్సనలా?
నా కేసు గురించి నేను ఆల్రెడీ కోర్టుల పరిధిలో నేను పోరాడుకుంటున్నాను. నా గురించి మీ పోరాటం అక్కర్లేదు. ఫస్ట్ మీ కేసుల గురించి మీ పోరాటం మీరు చేయండి, మీ నాయకుల గురించి.
కాదమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి చెల్లికి పర్సనల్ గా మాట్లాడితే పర్సనలా?
పొలిటికల్ తీసుకొచ్చి పర్సనల్ మాట్లాడితే ఈయన చేతకాంతనం అంటారు నా ఉద్దేశంలో.
లేకపోతే నీది పర్సనల్ కాదా?
నేను ఎందుకు అవుట్ ఆఫ్ the border వెళ్ళను, ఎందుకంటే నేను చేతకాని దాన్ని నేను ఒప్పుకోను కాబట్టి.
నీ వరకు వస్తేనే మాత్రం నొప్పి వచ్చిందా? మరి నువ్వు ఇంత ప్యానెల్లో కూర్చున్నప్పుడు ఏం మాట్లాడుతున్నావో క్లారిటీ ఉండాలి కదా నీకు.
మీరు మాట్లాడడం చేత అయితే పొలిటికల్ రిలేటెడ్ మాట్లాడండి. పర్సనల్ లో చూసుకున్నట్లయితే గాలి జనార్దన్ రెడ్డి కేసు దాదాపుగా 14 సంవత్సరాలు సాగింది. 14 ఏళ్ల తర్వాత గాలి జనార్దన్ రెడ్డి చేసిన తప్పే, అతను ఆ స్కామ్ చేశాడు. రీసెంట్ గా జడ్జిమెంట్ వచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ఈ 14 ఏళ్లలో కూడా గాలి జనార్దన్ రెడ్డి అండ్ టీము, అతను ప్రాతినిధ్యం వహించినటువంటి ప్రభుత్వము, ఆ పార్టీలు అన్ని కూడా మేము శుద్ధపోసలమే, మేమేం తప్పు చేయలేదు, మా దగ్గర ఎలాంటి స్కామ్లు జరగలేదని చెప్పేసి ఎన్ని దారులు ఉన్నాయో అన్ని దారులను కూడా ఉపయోగించుకొని మరి తప్పించుకునేటువంటి ప్రయత్నాన్ని చేసినటువంటి గాలి జనార్దన్ రెడ్డి కేసు ఇది.
ఇప్పుడు అరుణ గారు చెప్పినట్టు 8 సంవత్సరాల తర్వాత తేలుతుంది, 9 సంవత్సరాల తర్వాత తేలుతుంది, 13 సంవత్సరాల తర్వాత తేలుతుంది అని అంటే, అయితే ఈ లెక్కన ఆవిడ కోరుకుంటున్నటువంటి విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కేసు కూడా ఏదో ఒక రోజు తేలుతుంది, తేలి గ్యారంటీగా ఆయన కూడా వెళ్తారు. ఎందుకంటే అదే కేసు మీద బెయిల్ మీద ఉన్నారు కదా. 2014 నుంచి 19 వరకు ఏం జరిగింది ఆ కుంభకోణంలో? ఏది మద్యం, ఇసుక, రింగ్ రోడ్డు ఈ సంబంధించినటువంటి కేసు మీద బెయిల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఊసెందుకు మాట్లాడరు? ఇప్పుడు నేనే తప్పిదాలు చేయకుండా నేను శుద్ధ పూసనైతే నేను శుద్ధ పూసనని చెప్పేసి మీ అధికార ప్రతినిధులు మీరు వచ్చి మాట్లాడితే జనాలు వింటారు, అరే మీరేం తప్పు చేయలేదు అని. మన మీద ఇన్ని కేసులు పెట్టుకున్నారు. మొన్నే ఏడీఆర్ ఏఎంఆర్ ఏదో సర్వే ఇచ్చింది. ఆ సర్వేలో ఉన్నటువంటి సీఎంలలో అత్యధిక సీఎం పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అయితే మనకి థర్డ్ ప్లేస్ వచ్చింది. మరి మనం ఏం మాట్లాడాలి? మనకు మాట్లాడేటువంటి నైతిక విలువలు ఏముంటాయి?
కొంతమంది కల్తీ మద్యం కేసుల్లో మరణాలు మృతి చెందటము, దీనికి సంబంధించి ఈ మద్యం లోకల్ గా తయారు చేస్తున్నారనేటువంటి ఆధారాలు కొన్ని బయటపడడం, వీటన్నింటిని ఇంటర్లింక్డ్ గా కొన్ని కేసులు నమోదయ్యాయి. దీన్ని బేస్ చేసుకుని లిక్కర్ స్కామ్ జరిగిందనే విషయం మీద ప్రభుత్వం తీసుకుంది, చట్ట పరిధిలోకి ఆ విషయాన్ని తీసుకెళ్ళింది. కాబట్టి సిట్ చెప్పలేదు కాబట్టి స్కామ్ జరగలేదు, ఉన్న వాళ్ళంతా శుద్ధ పూసలు అని చెప్పేసి మాట్లాడే సందర్భం ఏదైతే ఉందో నిజంగానే మనకు కొంత రాజకీయ అవగాహన లోపం ఉందన్న విషయాన్ని తేటతెల్లం చేస్తున్నట్టు.
30,000 మంది చచ్చిపోయారని అంటే ఏ మెడికల్ రిపోర్ట్ ఉండదా? ఉండదా సార్? సర్వే, మెడికల్ సర్వే ఉంటది కదా, ఈ ఇయర్ లో ఇంతమంది చనిపోయారు, ఈ ఇయర్ లో ఇంతమంది చనిపోయారు అని ఒక ఇన్ఫర్మేషన్ ఉండదా? అంతమంది కిడ్నీల ద్వారా దీని ద్వారా, అది కూడా మద్యం తాగే చనిపోయారని రాస్తారు కదా రిపోర్ట్స్ లో. అదే మరి చెప్పాలి కదా, రిపోర్ట్లు బయటికి తీయండి. ఏం తీయకుండా 30,000 మంది చచ్చిపోయారు, 50,000 మంది చచ్చిపోయారని మనం ఈడ కూర్చొని శుద్ధపూస మాటలు మాట్లాడితే ఎట్లా?
ఇది యాక్చువల్ గా out of the topic, but కానీ రిలేటెడ్ గా ఉన్న విషయం కాబట్టి మాట్లాడాల్సిన అవసరం తప్పదు. కోడికత్తి కేసు విషయంలో నిజంగానే కనుక ఆయన మీద అటాక్ జరిగిందే కనుక నిజమైతే ఎందుకని ఇప్పటి వరకు కోర్టుకు వెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు వాంగ్మూలం ఇచ్చి ఆ అబ్బాయికి శిక్ష పడేలాగా చేయడం, లేదంటే బెయిల్కి రావడానికి అవకాశం ఇవ్వడం ఎందుకు చేయలేదు? ఫస్ట్ విషయం. రెండవది, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి పెద్ద స్టోరీ వేసి రాశారు. ఆ రోజు క్లియర్ గా వీళ్ళే రాశారు. మరి ఎందుకని ఇప్పటి వరకు ఆ నారాసురులు ఎవరో బయట పెట్టలేకపోయారు 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు?
కోడి కత్తి అంటున్నావు కదమ్మా, మరి నిన్ను కూడా కొట్టారు కదా మీ పార్టీ వాళ్ళే. మరి కొట్టినప్పుడు ఏం జరిగింది? వాళ్ళని ఇప్పుడు వరకు అరెస్ట్ చేశారా? నేను అడుగుతున్నా. నువ్వు నిజంగా నీ మీద నాకు ఒక కన్సర్న్ ఉంటది, ఎందుకంటే రాయపాటి అరుణ గారు నిజంగా చాలా బాగానే కష్టపడతారు, చాలా బాగా మాట్లాడతారు. కానీ మరి అలాంటి వ్యక్తిని నిన్నే కొట్టినప్పుడు నీ పార్టీలో కోడి కత్తి వాళ్ళని పట్టుకున్నారా అని అడిగినప్పుడు, నీ పార్టీ వాళ్ళు నిన్ను కొట్టినప్పుడు నీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారా? పోనీ వాళ్ళని సస్పెండ్ చేశారా? లేదే.